మనం ఎప్పుడూ వింటూ ఉంటాం కదా, బలం కన్నా తెలివే గొప్పదని. ఆ మాటకి అచ్చమైన ఉదాహరణ ఈ కథ, తెనాలి రామకృష్ణుడి కథ. అసలు తన శత్రువులనే తన పనివాళ్లుగా ఎలా మార్చుకున్నాడో రండి ఈరోజు చూద్దాం. దొంగలతో మన పని మనం ఎలా చేయించుకుంటాం? వినడానికే చాలా విచిత్రంగా ఉంది కదూ? కాని ఇదే ఈ కథలో అస్సలు ట్విస్ట్. ఒక్కోసారి మనకు ఎదురయ్యే పెద్ద పెద్ద సమస్యలకు ఎంత సింపుల్గా, ఎంత వినూతనంగా పరిష్కారం దొరుకుతుందో ఈ కథ మనకు చూపిస్తుంది. సరే, ఇంక కథలోకి వెళ్ళిపోదాం. మన హీరో ఎవరో అందరికీ తెలిసిందే, తెనాలి రామకృష్ణుడు. ఆయన ఎంత గొప్ప విదూషకుడో అంతకన్నా గొప్ప తెలివైనవాడు. కాని పాపం, ఆయన వృత్తే ఆయనకొక పెద్ద సమస్యను తెచ్చిపెట్టింది. అసలు రామకృష్ణుడి రోజూ ఎలా గడిచేదో తెలుసా? చాలా కష్టం. తెల్లారకముండే రాజభవనంలో ఉండాలి. రోజంతా రాజుగారిని నవ్వించాలి. మళ్ళీ రాజుగారు పడుకున్న తర్వాతే ఇంటికి రావడం. అంటే దాదాపు అర్ధరాత్రి అయిపోయేది. ఇంకా ఈ బిజీ లైఫ్ వల్ల అసలు సమస్య మొదలైంది. చూశారు కదా, తెల్లవారుజాము నుంచి అర్ధరాత్రి వరకు ప్యాలెస్లోనే ఉంటే ఇంకా తన సొంత పనులు చూసుకోవడానికి టైమెక్కడుంటుంది? పాపం ఆయన పొలానికి నీళ్లు పెట్టడానికి కూడా ఖాళీ దొరికేది కాదు. సరిగ్గా ఈ చిన్న సమస్యే మన కథకు పునాది వేసింది. రామకృష్ణుడికి ఉన్న సమస్య చాలదన్నట్టు ఇప్పుడు మరో పెద్ద ప్రమాదం వచ్చిపడింది. ఒక రాత్రి ఆయన ఇంటికి వస్తుంటే ఆయనకు అనుకోని అతిథులెదురయ్యారు. ఒకరోజు రాత్రి ఆలస్యంగా ఇంటికొస్తున్నాడు. మనసులో అంతా పొలం గురించే దిగులు, అయ్యో ఎండిపోతోందే అని. ఇంతలో పొదలచాటు నుంచి ఏదో చిన్న శబ్దం. ఏంటా అని చూస్తే ఇద్దరు దొంగలు తనింట్లోనే దొంగతనం చేయడానికి ప్లాన్ వేస్తున్నారు. ఆ టైంలో ఎవరైనా ఏం చేస్తారు? కంగారు పడతారు, కేకలేస్తారు. కాని మనం మాట్లాడుకునేది తెనాలి రామకృష్ణుడి గురించి. ఆయన భయపడలేదు. అప్పటికప్పుడే ఆయన మ్యాళ్లలో ఒక బల్బు వెలిగింది. ఒక సూపర్ ప్లాన్. అసలు గొడవ పడకుండానే సమస్యను సాల్వ్ చేసే ప్లాన్ అది. ఇంకేముంది, ఇంట్లోకి వెళ్ళాడు. కాని దొంగలకు స్పష్టంగా వినపడేలా కావాలనే తన భార్యతో గట్టిగా మాట్లాడటం మొదలుపెట్టాడు. ఇది ఆయన వేసిన నాటకంలో ఫస్ట్ సీన్ అనమాట. ఇక్కడ చూడండి, రామకృష్ణుడి ప్లానింగ్ ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఆయన సింపుల్గా దొంగలను మోసం చెయ్యట్లేదు. వాళ్ల బలహీనత ఏంటి? దురాశ. సరిగ్గా దాన్నే తన ఆయుధంగా వాడుకున్నాడు. వాళ్ళు తర్వాత ఏం చేస్తారో కూడా ముందుగానే ఊహించేశాడు. అద్భుతం కదా? సరే, రామకృష్ణుడైతే పక్కా ప్లాన్తో వలపన్నాడు. మరి ఆ దొంగలు? వాళ్లకు తెలియకుండానే ఆ వలలో ఎలా చిక్కుకున్నారో ఇప్పుడు చూద్దాం. రామకృష్ణుడు ఆయన భార్య కలిసి ఒక పెద్ద బరువైన పెట్టెను తీసుకెళ్లి బావిలో ఠప్మని పడేశారు. ఇక ఆ సౌండ్ విన్న దొంగల కళ్ళు ఎలా మెరుసుంటాయో ఊహించుకోండి. ఆహా, లోపలంతా బంగారమే అనుకున్నారు. ఇంకేముంది, రామకృష్ణుడు ఎప్పుడు పడుకుంటాడా అని వెయిట్ చేయటం స్టార్ట్ చేశారు.
ఇక్కడ నుంచే కథలో అసలు మజా మొదలవుతోంది. దొంగలేమో నిధి కోసం రాత్రంతా చెమటలు కక్కుతో కష్టపడుతున్నారు. కాని వాళ్లకు తెలియకుండానే రామకృష్ణుడు పని ఫ్రీగా జరిగిపోతోంది. చూడండి, ఇక్కడ ఎంత క్లియర్గా ఉందో. దొంగల గోలేంటి? బంగారం పెట్టెకోసం బావిని ఖాళీ చేయటం. మరి రామకృష్ణుడి గోల్ పొలానికి నీళ్లు పెట్టడానికి బావి ఖాళీ అవడం. అంటే దొంగల దురాశ, వాళ్ల చెడ్డ ఆలోచనే రామకృష్ణుడికి ఒక వరంలా మారింది. వాళ్ల కష్టాన్ని తన పనికి వాడుకున్నాడు. రాత్రంతా చీకటి కదా, సో ఆ దొంగలకు బావిలోకి దిగాలంటే భయం వేసింది. అందుకే తెల్లారేదాకా నీళ్లు తోడుతూనే ఉన్నారు, తోడుతూనే ఉన్నారు. వాళ్లకేం తెలుసు పాపం, వాళ్లు తోడిన నీళ్లన్నీ చక్కగా పక్కనే ఉన్న రామకృష్ణుడి పొలంలోకి వెళ్తున్నాయని. ఇక రామకృష్ణుడి ప్లాన్ వంద శాతం సక్సెస్ అయింది. కథ ఇప్పుడొక తెలివైన ముగింపుకొచ్చేసింది. రాత్రి గడిచింది, తెల్లారింది. ఇక క్లైమాక్స్కి టైమొచ్చింది. రాత్రంతా కష్టపడ్డ దొంగల పరిస్థితేంటో చూద్దాం. రాత్రంతా కష్టపడి చెమటోడ్చి ఏం సాధించారు? బావి మొత్తం ఖాళీ అయ్యింది. పెట్టెను పైకి తీశారు. మూత తెరిచి చూస్తే లోపల బంగారం లేదు, కేవలం ఒక పెద్ద బండరాయి. అంతే, వాళ్ల ఆశలమీద నీళ్లు చల్లినట్టయింది. మరి ఈ మొత్తం వ్యవహారంలో రామకృష్ణుడు పెట్టిన ఖర్చు ఎంత? సున్నా. ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టకుండా ఒక పెద్ద పనిని అది దొంగల చేతే చేయించుకున్నాడు. దీన్నే కదా అసలైన తెలివి అంటారు. ఇక రామకృష్ణుడికి ఉన్న పెద్ద సమస్య తీరిపోయింది. పొలమంతటికీ నీళ్లందాయి, అది కూడా ఫ్రీగా, ఒక దెబ్బకి రెండు పిట్టలన్నట్టు. ఇక తెల్లారగానే దొంగలు పెట్టెలో రాయిని చూసి సిగ్గుతో పారిపోవడానికి చూస్తున్నారు. అప్పుడు రామకృష్ణుడు బయటకొచ్చి వాళ్లను చూసి, అయ్యో, రాత్రంతా నా పొలానికి నీళ్లు పెట్టి చాలా కష్టపడ్డారు, మీకు చాలా thanks అని చెప్పాడు. అంతే, ఆ ఒక్క మాటతో వాళ్లు సిగ్గుతో చచ్చిపోయారు. కొట్టడం తిట్టడం కన్నా పెద్ద శిక్ష అది. చూసారా, ఈ కథ మనకు ఏం నేర్పిస్తోందంటే ప్రతి సమస్యకు ఒకే రకమైన పరిష్కారం ఉండదు. ఒక్కోసారి మనం అవుట్ ఆఫ్ the box ఆలోచించాలి. మనకు సమస్యగా మారిన వాళ్ల బలహీనతనే మన బలంగా మార్చుకోవాలి. మరి మనం ఎదుర్కొనే ఛాలెంజెస్లో ఇలాంటి ఊహించని సొల్యూషన్స్ కోసం మనం ఏ బావిని ఖాళీ చేయాలి? ఒక్కసారి ఆలోచించండి.